i yeah. ठीक है ना ఆకే ఓకే కొడ నా నేను డౌన్ లో డౌన్ సర్ గీహెచ్ఎంసీ కమిషనర్ โรనాల్డ్ రాజు గారు జెండ్ కప్టెన్ గారు పిఆర్ఓ గారు నియోషెఫ్ సోని గౌడ్ గారు జెండ్ బార్బట్ నవీరాజ్ గారు హరీన్ గారు శ్రీనివి శిషు విహార్ పిల్లలందరి కూడా అందరికీ నమస్తే అందరికీ కూడా శుభాకాంక్షలు ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు యావత్ కలెక్టరేట్సీ అన్ని రెండు కమిషనర్ గారితో పాటు సిబ్బంది అంతా కూడా కష్టపడి గల దాదాపు రెండు వేల ఏడు వందల మందికి వివిధ రకాల ధృవీకరణ పత్రాలు ఇచ్చినటువంటి సందర్భంగా వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందనలు శుభాకాంక్షలు జరుగుతాము ఇది ఒక మంచి మంచి కార్యక్రమం ఇక్కడ పిల్లలందరికీ కూడా మరి శిశు వ్యవహారంలో ఉంటా ఉన్నారంటే దాదాపు ఎటువంటి కేర్ లేకుండా నిర్లక్ష్యంగా లేదా వారికి సంబంధించినటువంటి పెద్దలు బాధ్యత నుంచి లభించుకొని ప్రభుత్వం మీద ప్రభుత్వం తరఫున శిశు వ్యవహార వాళ్ళందరికీ కూడా ఒక రక్షణ కౌదోవాన్ని చూసి ఈరోజు వాళ్ళ భవిష్యత్ తరానికి ఇబ్బంది రాకుండా ఉండాలని ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ సందర్భంలో ఏదైనా కూడా ఒక ప్రామాణికంగా విద్య కావచ్చు ఉపాధి కావచ్చు భవిష్యత్తులో ఒక గుర్తింపు ఒక ఐడెంటిఫికేషన్ ఉండాల్సిన పరిస్థితుల్లో వివిధ కారణాల వల్ల అటువంటి గుర్తింపు లేకుండా ఉన్నటువంటి అందరూ కూడా ఈ సమాజంలో మీరు సైతం భాగస్వాములు మీరు కూడా ఒక కౌంట్ ఉన్నారు మీ అందరికి కూడా ఒక గుర్తింపు ఉంది ఒక ఆధార్ కార్డు ఉంది ఒక గుణ ఉంది ప్రభుత్వం ఒక గుర్తింపు పడేటువంటి విధంగా మీరు ఒక సంస్థ నుంచి ఒక ప్రామాణికమైనటువంటి కార్డు మీరు పొందుతా ఉన్నారు పిల్లలందరూ కూడా సందర్భంగా మీ అందరికి అభినందనలు ఈ కార్యక్రమాన్ని యాభై కేంద్రాల్లో మరి రెండు వేల మూడు వందల మంది పైగా ఉన్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు సంబంధించి కావచ్చు వసతి కావచ్చు మిగతా అన్ని రకాల ముప్పై రెండు జిల్లా హైదరాబాద్ కూడా ఆదర్శం మిగతా జిల్లాలో ఇవ్వాలేపు ఆదరణ తక్కువై కొంతమంది అయితే ఆర్థికంగా కుటుంబ బాలని పోయినటువంటి పరిస్థితుల్లో కూడా తమ పిల్లల్ని ఇటువంటి సంస్థలు చేర్చే విధంగా పరిస్థితులు నిరకల్పబడుతున్న సందర్భంలో వారికి అండగా ఉండే విధంగా ఈ సంస్థ మరింతగా ఇంకా ముందుకు పోయిందంటే కంటే ఎవరు అనాథగా అభాగ్యగా రోడ్డు మీద ఉండేటువంటి పరిస్థితి లేకుండా ఉండే విధంగా ఈ సంస్థ కార్యకలాపాలు పెరగాలని ఆశిస్తున్నాను మొన్న నేను